అసలు అంతంత సేపు ఎందుకు మాట్లాడిందంట?
అది కూడా పట్టుకున్నా మేడం.
ఆ వ్యక్తి ఎవరు?
ఆ వ్యక్తి మౌలాలీలో ఉంటాడు మేడం.
మ్యారేజ్ అయిందా అతనికి, అవ్వలేదా?
ఆ మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా అంట మేడం తనకి.
ఓకే. వీళ్ళిద్దరు బయట కూడా తిరిగారా ఎప్పుడైనా?
అంటే మేడం
వీళ్ళిద్దరు బయట కూడా షికార్లకు వెళ్ళారా? ఓన్లీ ఫోనుల్లోనేనా?
ఫోన్లలోనే మేడం, బయట షికార్లకి ఏదైతే వెళ్ళింది లేదు.
ఓకే.
నా డౌట్ ఏంటంటే 1-2 సార్లు నేను ఊరికి వెళ్తుంటే ఈ రోజు ఊరు వెళ్తాను ఆ ఫోన్ నెంబర్కి చేయమాకు అనే చెప్పటాలు చేయటాల వల్ల నాకు డౌట్ వచ్చింది మేడం.
Okay sir.
అది జరిగింది మేడం సిచ్యువేషన్. కాకపోతే ఏంటంటే నాది ఇప్పుడు కంట్రోల్లో పెట్టినా కాబట్టి వాడి వల్ల ఇంకా నలుగురు ఆగం కాకూడదు అనేది నా ఇది మేడం.
Very good. అంతేలేండి.
ఇప్పుడు మీది 100వ ఎపిసోడ్ చూసా మేడం నేను, 6 చేసుకుంది కదా తను.
అవును.
ఆ విషయం గురించి అని ఇంకెంతమందిని వాడు ఇది చేస్తాడు. నేను నాకు తెలిసిన ఎస్ఐతోని వాడి పూర్తి డీటెయిల్స్ మొత్తం తీపిచ్చా మేడం.
ఓకే.
ఫోన్ నెంబర్లు అన్ని దొరికినా కూడా ఫోన్ నెంబర్లు అన్ని బ్లాక్ లో పెట్టాలి చేయటాలు చేసింది మేడం.
Very good.
ఎస్ఐతో మాట్లాడితే ఒకసారి వార్నింగ్ ఇప్పించాం మేడం. నాకేంటంటే మేడం ఇప్పుడు ఈ ఇట్లా మనం చూస్తాను, ఇంకొక 4 నెలల తర్వాత మళ్ళీ ఏమన్నా జరిగిద్దో ఏమన్నా భయంతో వాడికి కొంచెం భయం పెట్టే విధంగా ఏమన్నా చేపిస్తారో అనేది నా బాధ మేడం.
సార్ మీరు ఆల్రెడీ పోలీసులతోటే వార్నింగ్ ఇప్పించేశారు కదా!
అంటే అది పోలీసులతోనంటే ఎస్ఐ నేను లేకుండా మాట్లాడండి మేడం,
మాట్లాడాడో లేదో అని కూడా మీకు డౌట్ ఉంది కొంచెం.
అంతే మేడం.
Okay sir. మీ ఆవిడ ఏమంటుంది ఇంతకీ? ఈ పోలీస్ స్టేషన్ కంప్లైంట్‌కి ఆవిడ సపోర్ట్ చేసిందా? చేయలేదా?
సపోర్ట్ అంటే 2 రోజుల తర్వాత మరి వాడి ఫోన్ నెంబర్స్ నాకు 2 నెంబర్లు ఉన్న సంగతి నాకు తెలియదు మేడం.
ఆ!
ఫస్ట్ డిసెంబర్ 11 నుంచి జనవరి 10వ తారీఖు వరకు ఒక నెంబర్తో మాట్లాడారు మేడం.
హ్మ్.
11 నుంచి మళ్ళీ తర్వాత ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఒక నెంబర్తో మాట్లాడారు మేడం.
ఓకే.
ఆ ముందు మాట్లాడే నెంబర్ నాకు దొరకలేదు మేడం. ఫస్ట్ నేను ఇదే నెంబర్ను ఎన్నిసార్లు మాట్లాడారు ఏంటని రౌండ్ చేసుకొని వాళ్ళ మేనమామని పిలిపించి కూడా మాట్లాడాను మేడం. నేను ఇప్పుడు ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అని అంటున్నా మేడం.
ఓకే. సార్ ఇప్పుడు ఇంత పంచాయతీ పిల్లలకి తెలుసా ఇలా జరుగుతుంది ఇంట్లో అని?
ఏం చేస్తున్నారు ఏందని పిల్లల్ని అసలు ఈ విషయంలో ఎంటరే కానీలేదు మేడం.
Very good. Very good.
ఎందుకంటే నా ఫ్యూచర్ ఆగమైపోయింది, రేపు నా పిల్లలు కూడా అట్లా కాకూడదు.
అది చాలా బెస్ట్ పని మీరు చేసిన పని. ఎందుకంటే ఒకసారి అమ్మ క్యారెక్టర్ ఇట్లా పడిపోయింది అంటే జీవితకాలంలో వాళ్ళ అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వరు. మీరంటే భర్త కాబట్టి సర్దుకున్నారు. తనని మార్చుకోవడానికి పిల్లల కోసం అని చెప్పి మీరు మాక్సిమం ట్రై చేశారు. ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది?
పిల్లల్ని కూడా
మారినట్టేనా ఏంటి ఆవిడ పరిస్థితి?
మేడం, పిల్లల్ని కూడా గొప్పగా చదివించుకోవాలని, నా పెద్ద కొడుకుని ఐఏఎస్ చేయాలన్న లక్ష్యంతో పోరాడుతున్నాను madam.
Very good sir. Very good. మీ ఆవిడ ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
తనేమంటే ఏదైనా విషయం బయటికి
అవంతా మానేసిందా ఏంటి?
ఇప్పుడు మరి మాట్లాడుతుందో మాట్లాడట్లేదో, ఏ ఫోన్లో ఏం చేయాలనో అర్థం కావట్లేదు మేడం నాకు.
అసలు ఆవిడకి ఫోను తీసేయొచ్చు కదా!
ఏదన్నా
ఎందుకు? మీ అత్తగారికి ఒక ఫోనుంది. ఏదైనా కమ్యూనికేషన్ కావాలంటే మీ అత్తగారి ఫోను నుంచో, మామగారి ఫోను నుంచో మాట్లాడొచ్చు కదా! ఫోను ఎందుకు ఆవిడకి జీవితాలే పోతుంటే ఇక్కడ?
అదే మేడం, ఫోన్ ఎందుకని నేను ఇప్పుడు ఏం చేయట్లేదుగా. నాకు మీరు ఏదైనా మీరందరూ, మా అత్తగారు కూడా చిన్న హోటల్ మేడం నా షాప్ పక్కనే, వాళ్ళు కూడా ఏం లేదు మేడం, వాళ్ళకి కూడా వెనక ముందు ఏం లేదు.
ఆ!
మాకు ఆస్తులు ఉన్నా అన్నీ ఉన్నా కూడా తను ఏంటంటే చిన్నప్పటి నుంచి నా పిల్లల్ని మా అమ్మ నాన్న దగ్గరికి తీసుకోలేదు మేడం స్టార్టింగ్ లో.
Okay sir.
మేము ఏరుపడంగానే ఎవరికి వాళ్ళే అన్నట్టుగా వాళ్ళ తిరిగి వాళ్ళే ఉన్నారు. మేము ఇక్కడ ఉంటాం కాబట్టి వాళ్ళు ఊళ్ళో ఉంటారు కాబట్టి ఇక్కడ వచ్చి ఉండాలన్నా 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండరు వాళ్ళు.
హ్మ్.
మా అత్తగారు వాళ్ళే చిన్నప్పటి నుంచి పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాళ్ళతోనే ఉన్నారు మేడం, కలిసిపోయి ఉంటారు కాబట్టి సరే మా జీవితం మేము ఎవరు లేరు మాకు మీరే దిక్కు అనుకుంటూ వచ్చుకుంటున్నారు మేడం మా దగ్గర. వాళ్ళ పని వాళ్ళు రోజు
సరే ఇప్పుడు ఈ స్టోరీ మీ అత్తమామల కన్నా తెలుసా? వాళ్ళకి తెలీదా?
తెలుసు తెలుసు మేడం, వాళ్ళకి తెలుసు. వాళ్ళ అన్నయ్యని ఒక ప్రిన్సిపల్ మేడం, ఆయన స్కూల్ ప్రిన్సిపల్, ఆయన పిలిపించి మాట్లాడారు, చేశారు, అన్నీ అయినాయి మేడం.
ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అంటే అవతలని కొంచెం భయపడే విధంగా చేయాలనేది నా లక్ష్యం మేడం. అది నాకు జరిగింది, ఇంకొకరికి జరగకూడదు. వాడు ఎందుకంటే మేడం షేర్ చాట్లు వాటిల్లోనే నేను అది ఓపెన్ చేసిన నేను చావంటే వాడు ఏదో చెప్పు అన్నడని నేను భయపడి చేయట్లేదు మేడం. భయపడే ఇది కూడా లేదు నాకు.
హ్మ్.
వాడిని ఇంకొక ఆడ జరగకుండా ఉండాలి, ఇంకొక ఆడపిల్లకి అటువంటి అన్యాయం జరగకూడదు వాడి వల్ల అనేది నాది ఇది మేడం.
సార్ మీదంటే మ్యారిటల్ రిలేషన్ బావున్న మ్యారిటల్ రిలేషను.
వాడి ఫోన్ నెంబర్
మీరు లౌక్యంగా కొంత సింపుల్‌గా తీసుకున్నారు టాపిక్‌ని. పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో కంప్లెయింట్ ఇవ్వడం గాని ఏదన్నా. ఇదే ఇంకొక అన్‌మ్యారీడ్ అమ్మాయికో ఎవరికో జరిగితే ఏ పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని సైలెంట్‌గా తీసుకోరు సార్. చాలా పెద్ద కేసులు రిజిస్టర్ అవుతాయి. అన్ని చోట్ల తప్పించుకోవడం అనేది కుదరదు. ఇక మీరు మాట్లాడుతున్న మీ టాపిక్ గురించి మాట్లాడితే మీరేమంటున్నారంటే అతను ఇంకెవరికీ ఫోను చేయకుండా చూడాలి మేడం. మనం వార్నింగ్ ఇవ్వాలి, కేసు పెట్టాలి, తోలు తీయాలి అనే పక్కన పెడితే, మీ ఆవిడ ఈయన కాకపోతే ఇంకొకడు, ఆయన కాకపోతే ఇంకొకడని మాట్లాడేలాగా ఉండకూడదు కదా!
అది నేను తోలు తీయాలి అనేది కాదు మేడం.
ఆవిడ దగ్గర ఇంకా ఫోనుంది. అతనితోనే మాట్లాడుతదనేముంది. ఇదే డైలాగ్ మీ దగ్గర కూడా నేను అనొచ్చు కదా! మీ ఆవిడ ఇంకొకళ్ళకి ఫోను చేయకుండా ఆవిడని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉందండి మనకి అని. మీరు కనీసం ఆవిడ చేత ఒక లెటర్ కూడా రాయించుకోలేదు.
అవును మేడం.
ఇక్కడ తప్పు చేసింది మీ ఆవిడ. ఊళ్ళో వాడు పనికిమాలినోళ్ళు స్నాప్‌చాట్లు అంటే అలాగే ఉంటాయి. ఎవరి జాగ్రత్తలో వాళ్ళుండాలి. ఇద్దరు పిల్లలున్నారు. అమ్మా నాన్న చూసుకుంటున్న భర్త ఎక్కడన్నా ఏ అల్లుడన్నా అత్తమామలు చూసుకుంటాడా సార్? మీరు అక్కడా గొప్ప పాత్రలోనే ఉన్నారు. పిల్లల కోసం ఆలోచిస్తున్నారు. మీరు పొద్దుటెళ్ళి రాత్రి దాకా ఆ కిరాణా షాప్‌లో కష్టపడుతుంటే ఈవిడ ఇంట్లో కూర్చొని చేసే చిన్నులివి. అయినా కూడా అమ్మాయికి ఇంకా బంగారం లాంటి భర్త కాబట్టి ఇంకొక ఛాన్స్ ఇచ్చినట్టే లెక్క. నిజంగా మీ ఆవిడ లాంటి వాళ్ళు ఎవడైనా ఇట్లాంటి ఎపిసోడ్ చూస్తుంటే, తల్లి ఇట్లాంటి భర్త అందరికీ దొరకడు. మీ ఆవిడ ఎవరైనా చూస్తే ఆవిడకి చెప్తున్నానండి. మీ ఆయన లాంటి భర్త అందరికీ దొరకరమ్మా. మీకు లైఫ్‌లో ఇంకొక ఛాన్స్ వచ్చింది. దయచేసి దాన్ని మిస్‌యూజ్ చేసుకోవద్దు. పిల్లల జీవితాలు ఆధారపడి ఉన్నాయి ఇక్కడ.